అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మాబాద్. ప్రియ telugu ముస్లిం సోదర సోదరీమణులకు Islamic life technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, మనము ఉపవాసాల ఆదేశాల్లో ఉన్నాము. అందులోని భాగంగా ఈనాటి అంశము ఉపవాస స్థితిలో ధర్మసమ్మతం కాని పనులు. ఒకరిని పరోక్షముగా నిందించటం, అబద్ధం చెప్పటం, తిట్టడం, కొట్లాటలు పెట్టుకోవటం ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మసమ్మతం కావు. ఉపవాస స్థితిలోనైతే ఈ పనులు ఇంకా చెడ్డవిగా పరిగణించబడతాయి. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: ఎవరైనా ఉపవాసం ఉండి కూడా అబద్ధం చెప్పటం, దాన్ని ఆచరించటం వదిలిపెట్టకపోతే అలాంటి వారు అన్నపానీయాలు మానుకొని ఉండటం వల్ల దేవునికి ఎలాంటి ఆసక్తి ఉండదు. బుఖారీ. మరో హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: ఉపవాసం ఢాలు వంటిది. కనుక మీలో ఎవరైనా ఉపవాసం ఉంటే ఆ రోజు వారు అశ్లీలపు మాటలు మాట్లాడరాదు, గలాట చెయ్యరాదు, అంటే పెంకితనం చెయ్యరాదు. ఎవరైనా తమను తిడితే లేక తమతో పోట్లాటకు దిగితే తాము ఉపవాసంలో ఉన్నామని వారితో చెప్పాలి. బుఖారీ. ఉపవాస స్థితిలో దుర్భాషలాడరాదు, అజ్ఞానంతో కూడిన మాటలకు పనులకు పాల్పడరాదు. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: కేవలం అన్నపానీయాలకు దూరంగా ఉండటమే ఉపవాసం కాదు, వ్యర్థమైన అశ్లీల పనులకు దూరముగా ఉండటమే అసలు ఉపవాసం. కనుక ఎవరైనా ఉపవాసిని తిడితే లేక అజ్ఞానంగా ప్రవర్తిస్తే తాను ఉపవాసం ఉన్నానని, మీ పొట్లాటకు జవాబు చెప్పలేనని అతను అతను వారితో చెప్పేయాలి. ఇబ్ని ఖుజైమా సహీ. మరో హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: ఉపవాస స్థితిలో మీరు ఎవరినీ తిట్టకండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని తిడితే మీరు ఉపవాసం ఉన్న సంగతి వారితో చెప్పేయండి. ఆ సమయంలో మీరు నిల్చొని ఉంటే వెంటనే కూర్చోండి. ఇబ్ను ఖుజైమా సహీ. భావోద్రేకాలు అదుపులో ఉంటాయన్న నమ్మకమున్న వ్యక్తి భార్యను కౌగలించుకోవటం లేదా ముద్దు పెట్టుకోవటం వంటివి చేయవచ్చు. ఒక హదీసులో ఇలా ఉంది. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాస స్థితిలో భార్యను ముద్దు పెట్టుకునేవారు, కౌగిలించుకునేవారు. అయితే ఆయన అందరికన్నా ఎక్కువగా భావోద్రేకాల్ని అదుపులో ఉంచుకునే మనిషి. బుఖారీ.
మరో హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి, నేను ఉపవాస స్థితిలో భార్యను కౌగిలించుకోగలనా అని అడిగాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి ఆ విషయంలో అనుమతిచ్చారు. ఆ తర్వాత ఇంకో వ్యక్తి వచ్చి అదే ప్రశ్న వేశాడు. కానీ ఆయన అతన్ని అలా చెయ్యవద్దని వారించారు. మరో హదీసులో ఇలా ఉంది. అబూ దావూద్ రజియల్లాహు అబూ దావూద్ రహమతుల్లాహి అలై ఇలా అంటున్నారు, అసలు విషయం ఏమిటంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుమతి ప్రసాదించిన వ్యక్తి ముసలివాడు, ఆ తర్వాత వచ్చిన వ్యక్తి యువకుడు. అబూ దావూద్. ఉపవాస స్థితిలో గొంతులోకి దిగే విధంగా ముక్కులోకి నీళ్లు ఎక్కించకూడదు. ఒక హదీసులో ఇలా ఉంది. లఖీత్ బిన్ సబురా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం, నేను ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను నాకు వజూ గురించి తెలియజేయమని అడిగాను. అందుకు ఆయన, బాగా వజూ చెయ్యి, వ్రేళ్ల మధ్య ఖిలాల్ చెయ్యి, ముక్కులోకి నీళ్లు బాగా ఎక్కించు, ఒకవేళ ఉపవాసం ఉంటే మాత్రం అలా ఎక్కించవద్దు అని ఉపదేశించారు. అబూ దావూద్, తిర్మిజీ, సహీ. మిత్రులారా, ఇస్లాం పరిపూర్ణ జీవన విధానం. ఇది మానవులకు ఒక వరం లాంటిది. అయితే దాన్ని అనుసరించే వ్యక్తి అదృష్టవంతుడు, దాన్ని తిరస్కరించే వ్యక్తి దురదృష్టవంతుడు. ఎందుకంటే అనుసరించే వ్యక్తి స్వర్గంలోనికి ప్రవేశిస్తాడు, దాన్ని తిరస్కరించిన వాడు నరకానికి గురవుతాడు. మిత్రులారా, అందువల్ల మనము ధార్మిక విద్య అంటే ఖురాన్ మరియు హదీసుల విద్య, ఖురాన్ మరియు సున్నతుల విద్య నేర్చుకోవాలి. ఎందుకంటే మనం చూస్తుంటాం, ఈ లోకంలో ఎంతోమంది ఎన్నో డిగ్రీలు, పెద్ద పెద్ద డిగ్రీలు పొందుతారు. దేనికంటే వాళ్ళ ఉద్యోగానికి. చూసారా, ఒక ఉద్యోగం సంపాదించాలంటే డిగ్రీలు కావాలి, ట్రైనింగ్ కావాలి. అందువల్ల మనము ఇస్లాం ప్రకారం జీవితం గడిపి స్వర్గం స్వర్గంలోనికి ప్రవేశించాలంటే మనము ధార్మిక విద్య నేర్చుకోవాలి. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకొని దాని ప్రకారమే జీవించి దాన్ని ఇతరులకు అందజేసి ప్రళయ దినం నాడు తీర్పు మైదానంలో సాఫల్యం పొందే మరియు స్వర్గంలోనికి ప్రవేశించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు.